గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ న్యూస్. ఈరోజు 5th July 2025. First ఒక disclaimer: it is educational purpose only and not a SEBI registered advisor and it is not buying and selling report గుర్తించండి. సో నిన్న జరిగిన ట్రాన్సాక్షన్ చూద్దాము. నిన్న నిఫ్టీ 56 పాయింట్ అప్లో ముగిసింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 240 అప్లో ముగిసింది. అండ్ సెన్సెక్స్ కూడా 193 అప్లో ముగిసింది. నిఫ్టీ ప్రతి గురువారం ఎక్స్పైర్ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ ప్రతి బుధవారం ఎక్స్పైర్ ఉంటుంది. అండ్ సెన్సెక్స్ కూడా ప్రతి మంగళవారం ఎక్స్పైర్ ఉంటుందని గుర్తించండి. నిన్న ఇండియా విక్స్లో కొంచెం తగ్గింది, 0.07. ప్రస్తుతం 12.31 ఉంది. నేను ప్రసాద్ చెప్తున్నా, ఎప్పుడైతే 10 టు 12 మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉంటుంది. కాబట్టి మార్కెట్ చాలా రోజు కూడా పెరుగుతుంది. సో ఎందుకంటే ఇండియా విక్స్ వల్ల ఇది కంఫర్టబుల్గా ఉంది. ఇది ఇంకా కొంచెం తగ్గితే ఇంకా మంచిదే. ఇది ఎంత తగ్గితే మార్కెట్ అంత పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. కాబట్టి ఇండియా విక్స్ కూడా మన ట్రేడింగ్ చేసేటప్పుడు ఫాలో అవ్వడం మంచిది. అండ్ నిన్న సుమారు 760 వర్త్గా షేర్స్ అమ్మారు. మన ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్ కూడా నిన్న 1028 అమ్మారు. చాలా తర్వాత ఇద్దరు కలిసి అమ్మడం అనేది చాలా అరుదు. సో మొత్తానికి అయితే ఈ ఫిగర్ అనేది తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అండ్ యూఎస్ఏ మార్కెట్ కూడా నిన్న నైట్లో అప్లో ముగిసింది. దీన్ని బట్టి మండే నాడు కూడా కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది, సబ్జెక్టు రేపు మన రేపటి కండిషన్, ఈరోజు కండిషన్ బట్టి. సో యూఎస్ఏ డౌ జోన్స్ 344 అప్లో ముగిసింది. యూఎస్ఏ నాస్డాక్స్ కూడా 200 పాయింట్ అప్లో ముగిసింది. యూఎస్ఏ S&P 500 కూడా 50 అప్లో ముగిసింది. కాబట్టి ఇలా మొత్తానికైతే యూఎస్ఏ మార్కెట్ లాభ బాట ముగిసింది, అది గుర్తించండి. అండ్ సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 15 పాయింట్ డౌన్లో ఉంది, అది గుర్తించండి. సో బ్యాన్ షేర్స్లో ఈరోజు అంటే మండే నాటికి ఒకటే ఉంది, ఆర్బీఐ బ్యాంకు ఈ ఫ్యూచర్ ఆప్షన్స్లో. సో ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్లో ఉంటే ఈ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఇందులో హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఇది క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. సో మనం బిజినెస్ న్యూస్ వెళ్దాం. ఇక్కడ ప్రతిరోజు కూడా కనీసం 12 రకాల పత్రిక నుంచి మంచి విలువైన ఇంపార్టెంట్ సంబంధించిన వార్త సేకరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఫండమెంటల్స్ ఏదే పెన్నీ స్టాక్ అయితే జోలికి పోను. సో ఈ షేర్లు ఈ వార్త మూలంగా షేర్ల యొక్క రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మండే నాడు ఈ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ ముందే లీక్ అయితే కూడా మండే నాడు మనం ట్రాప్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే 5% ఎక్కువైతే మనం ట్రాప్ అవుతాం. కాబట్టి ఫైవ్ ఎక్కువ ఎక్కువ పర్సెంటేజ్ ఓపెన్ గ్యాప్ అప్ open అయితే వదిలేయడం మంచి, తగ్గిన తర్వాత చూసుకోవాలా. సో వీటిని దృష్టిలో ముందు ముందు పెట్టుకుంటే మన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అండ్ ఈ వార్త తర్వాత ఈ షేర్ల పైన టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. కాబట్టి వార్త ఎంత మంచిగా టెక్నికల్ అది బాగుండాలి, అది కూడా చూడాలి. ఈ రెండు మీట్ అయితే షేర్ పెరిగే అవకాశం ఉంటుందో గుర్తించండి. సో మన వార్తకి వెళ్దాము, ఎటువంటి టైంలో మనం వేస్ట్ చేయకుండా. సో ఈనాడులో merger between Divya International and Safari Foods వస్తుంది. ఈ రెండు కూడా లిస్టింగ్ కంపెనీ. ఈ సఫారీ ఫుడ్స్ అనేది దివ్య ఇంటర్నేషనల్ కలబోతున్న వార్త వచ్చింది. దాని మూలంగా రెండు షేర్లు కూడా పెరిగాయి. సో మండే కూడా ఇది పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సాక్షిలో no policy from LS, LS నుంచి కొత్త పాలసీ రాబోతున్న వార్త వచ్చింది. మనం నిన్న కూడా ఎల్ఎస్ గురించి చెప్పాను. ఎల్ఎస్ షేర్ పెరుగుతుంది. ఎల్ఎస్ కూడా ఇప్పుడు తక్కువ అందుబాటులో ఉంది.
సో బిలో 1000 కాబట్టి బిలో 1000 ఉన్నప్పుడు 1000కు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, అది గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో పీవీఆర్ ఇనోక్స్ మీద వార్త వచ్చింది. అది వచ్చే రెండేళ్ళు 25 క్రోర్స్ పెట్టుబడులు క్యాపెక్స్ పెట్టబోతున్న వార్త వచ్చింది, అది కూడా గుర్తించండి. సో బిజినెస్ స్టాండర్డ్లో Marico delivers strong Q1. So Marico మన ఎఫ్ఎంజీకి సంబంధించి ఫండమెంటల్స్ షేరు. ఇప్పుడు Q1 results రాబోతున్నాయి కాబట్టి ముందే కొద్దిగా ఎక్స్పెక్ట్ చేసి బాగుంటుందని ఒక అంచనాలు కనిపిస్తున్నాయి కాబట్టి షేర్ పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఐసిఐసిఐ ప్రూ లైఫ్ ఇచ్చారు. ఆ లైఫ్కి సంబంధించి మీకు ప్రతిసారి చెప్తున్న లైఫ్లో లైఫ్ ఇన్సూరెన్స్ నాలుగు షేర్ ఉన్నాయి. ఒకటి ICICI Pru, SBI life and LIC, మన హెచ్డిఎఫ్సి లైఫ్. ఈ నాలుగు కూడా మంచి కంపెనీస్లే. సో మీ వీలుని బట్టి కనీసం ఒక కంపెనీ కంపల్సరీ ఉండడం మంచిది. ఇవి మనము dip on buys and sell on rise కింద చేస్తే లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా కంటిన్యూగా 3 టు 5 ఇయర్స్ విడిచిపెడితే లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఎందుకంటే ఫండమెంటల్ షేర్ యొక్క ముఖ్య లక్షణం, ప్రతిసారి చెప్తున్న, ఫండమెంటల్ షేర్ అనుకున్నప్పుడు అది ఏకంగా పెరగదు, ఏకంగా తగ్గదు. కాబట్టి తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే మనం ఒకటి రెండు మూడు షేర్లు ఎంచుకుంటే దాని మీద లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. మనం 1 లక్ష రూపాయలు పెడితే నెలకు 5-10 వేలు ఈజీగా సంపాదించుకోవచ్చు ఈ పద్ధతి అనుసరిస్తే. సో మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి పరిశీలించండి. బిజినెస్ లైన్ ప్రకారం డాబర్ ఇండియా మీద ఒక వార్త వచ్చింది. ఇది కూడా మన ఎఫ్ఎంజీసీకి సంబంధించింది. FMCG sector saw sequential demand recovery in June quarter. June క్వార్టర్లో అంటే ఇందాక మనం మారికో చూసాము. సో డాబర్ కూడా అన్ని పెరిగే అవకాశం కనిపిస్తుంది ఎఫ్ఎంజీకి సంబంధించినవి, అది గుర్తించండి. ఓఎన్జీసీ ఒక వార్త వచ్చింది. ONGC ink deal for every large ethane carriers in petrochemical person ఒక వార్త అంటే జాయింట్ వెంచర్ పోతున్నట్టు. సో ఓఎన్జీసీ కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ అని గుర్తించండి. టాటా పవర్ సుమారు 22,000 crores annual for next 2 ఇయర్స్లో క్యాపెక్స్ చేయబడిన వార్త వచ్చింది. టాటా పవర్ కూడా మన ఫండమెంటల్ కంపెనీ. ఇది ప్రతి తగ్గింపులో మనం డిప్, ప్రతి డిప్లో తీసుకొని ప్రతి సెల్ పెరిగినప్పుడు అమ్ముకోవడం అనేది ఈ షేర్లో మనం అట్లా ఒక రణరీతిని మనం చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, గుర్తించండి. మొత్తానికైతే టాటా పవర్ అనేది <coughs> ఫండమెంటల్ కంపెనీ, మంచి భవిష్యత్తున్న కంపెనీ. The Hindu ప్రకారం textile minister looking at new scheme for sectors ఉంది. ఇప్పుడు అన్ని సెక్టర్ పెరుగుతున్నాయి కానీ టెక్స్టైల్ ఇండస్ట్రీ చాలా తక్కువ లోలో ఉన్నాయి. ఇప్పుడు చాలా మటుకు మంచి మంచి షేరు కేపీఆర్ మిల్ కానీ, మన ట్రైడెంట్ కానీ, వీటీఎల్ కానీ. సో వీటి మీద మనకు కొంచెం ఫోకస్ పెడితే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. అకౌంట్స్ ప్రకారం బులిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ ఓవర్ కింద ఆల్మోస్ట్ అంటే ట్రెండింగ్ ఉన్నట్టు. నివా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ ఇది ఆల్మోస్ట్ నవంబర్ అనుకుంటే బహుశా ఇది 2004 లిస్టింగ్ అయింది. ఇది కొద్దిగా ఫండమెంటల్గా అంటే ఫండమెంటల్ పర్వాలేదు, డెట్ ఫ్రీ కంపెనీ. బట్ దీని యొక్క క్యాపిటల్ హెవీగా ఉంది, ప్రాఫిట్ తక్కువ ఉంది. కొత్త కంపెనీ, కొత్త ఇన్సూరెన్స్ కాబట్టి మార్కెట్లో కొద్దిగా టైం పడుతుంది. మొత్తానికి ఇది కొద్ది కొద్ది పెరుగుతుంది. నిన్న కొద్దిగా చాలా లాంగ్ టర్మ్ లాంగ్ చాలా రోజుల తర్వాత నిన్న కొద్దిగా పెరగడం జరిగింది. సో మనం టెక్నికల్ అనాలిసిస్ చేసేటప్పుడు ఇంకా నిశితంగా పరిశీలిద్దాం. అండ్ నెక్స్ట్ ట్రైడెంట్గా బులిష్గా ఉంది, ఇప్పుడు గుర్తించండి. నెక్స్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద దివ్య ఇంటర్నేషనల్ సఫైర్ కోర్సు ఈ రెండు మెర్జ్ కాబోతున్నాయి కాబట్టి సో ఇవి జనరల్గా సహజంగా ట్రెండింగ్కి వచ్చాయని గుర్తించండి. CNBC 18 ప్రకారం జ్యోతి సినెస్ మీద ఒక కంపెనీ మీద దాని వార్త వచ్చింది. High expansions with land acquisition Karnataka అనే వార్త వచ్చింది. కర్ణాటకలో ఈ కంపెనీ వెంచర్ మన జాయింట్ వెంచర్ మన ల్యాండ్ అక్విజిషన్ తీసుకోబోతున్న వార్త వచ్చిన గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం buy JSW infrastructure Motilal Oswal target 370. JSW infrastructure చాలా ఆల్మోస్ట్ నేను 1.5 ఇయర్స్ చెప్తున్నాను. JSW infrastructure అనేది మంచి కంపెనీ. ఇది అదాని పోర్టు ఏ బిజినెస్ చేస్తుందో ఇది అదే బిజినెస్ ఉంది. మొత్తానికి ఇది JSW group సంబంధించింది మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇటువంటి కంపెనీలు మనం కొన్న తర్వాత నష్టానికి అమ్మకూడదు, నిలబడాలి, వెయిట్ చేయాలి. వీలైతే 5% కానీ 10% తగ్గినప్పుడు, ప్రతి 5% తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటే ముందు ముందు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రూప్ మంచిది అండ్ బిజినెస్ స్టైల్ కూడా బాగుంది, మంచి అంచనాలు ఉన్నాయి మార్కెట్లో, గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. ఈ వార్తల యొక్క విశ్లేషణ మనం టెక్నికల్ అనాలిసిస్ చేసే ముందు కొంత డివిడెండ్కి సంబంధించిన రికార్డ్ డేట్ కూడా చూద్దాము. ఇవి ఆల్మోస్ట్ ఇవి డేట్ అయిపోయి ఉన్నాయి యాక్చువల్గా. ఏయూ స్మాల్ బ్యాంక్ మన ఫోర్త్ నాడు, యాక్సిస్ బ్యాంకు, భారత్ ఫోర్జ్, CCI control. So ఇవి వీటిని గమనించండి. సో మనం ఇప్పుడు టెక్నికల్ చూద్దాము ఇందాక చదివిన వార్తల యొక్క. ఫస్ట్ టెక్నికల్ ఉంది, మరి ప్రతిరోజుగా సిల్వర్ అండ్ గోల్డ్ ETF ఉన్నది. ఇవి ETF సంబంధించినవి అంటే ఎక్సైజ్ ట్రేడర్ ఫండ్. సో మనము మార్కెట్ బంగారం ఆల్మోస్ట్ 80,000 లక్ష సిల్వర్ ఉన్నాయి కాబట్టి వాటిని కొనలేం కాబట్టి ఇవి ఆల్మోస్ట్ 100 రూపాయలు దగ్గర ఉన్నాయి కాబట్టి వీటిని మనం కొంటూ పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ గోల్డ్ సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు అవుతుంది కాబట్టి ఈ రెండు కూడా మన నిప్పానికి సంబంధించిన మ్యూచువల్ ఫండ్కి సంబంధించినవి కాబట్టి ఇవి రెండు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఫస్ట్ సిల్వర్ బీ చూద్దాము. సిల్వర్ బీ ప్రస్తుతం 103.90 పైసా ఉంది. Lowest 77, highest 107. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు ప్రతిరోజు చెప్తున్న మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఎప్పుడైతే 4 మూవింగ్ అవర్స్ పైన ఉంటుందో, అంటే 20, 50, 100, 200 పైన ఉంటుందో అది ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉన్నట్టు. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి చూస్తే మీకు జూన్ 6 నుంచి కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ కిందికి రావడం లేదు. సో మొత్తానికి ట్రెండింగ్ ఉంది, పాజిటివ్గా ఉంది. అండ్ నిన్న కూడా 3 పైసలు పెరిగింది. అండ్ RSI కూడా 45 అబవ్ అంటే ఇప్పుడు 59 ఉంది, కంఫర్టబుల్ జోన్లో ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గోల్డ్ బీ ప్రస్తుతం 80 రూపీస్ 89 పైసలు ఉంది. నిన్న ఒక 12 రూపీస్ 12 పైసలు తగ్గింది. Lowest 58, highest 85 rupees. ఇది కూడా టెక్నిక్గా కొద్దిగా వీక్ అవుతుంది, కొద్దిగా చూడండి. ఎందుకంటే ఇది కింద నుంచి పెరిగి 49.50 ఉంది. మొత్తంగా 45 ఉంది, పర్వాలేదు. ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది, అది గుర్తించండి. కొద్దిగా సిల్వర్ కన్నా గోల్డ్ వీక్ అవుతున్నట్టు కనిపిస్తుంది, అది గుర్తించండి.
సో లాంగ్ సిల్వర్ కానీ గోల్డ్ కానీ లాంగ్ రన్లో బాగుంటుంది. And Aptus value housing finance, ఇది ఇంతకుముందు నేను చెప్పాను, ఒక రీల్లో పెట్టినాము. ఇది ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ కింద ఇది ఒక బ్లాక్ డీల్ జరిగింది. ఇది 304 చొప్పున సుమారు 2000 కోట్లు పెట్టి మళ్ళీ డిఐ వాళ్ళు కొన్నారు. సో కొద్దిగా అప్పటి నుంచి కొద్దిగా కన్సల్టేషన్ అవుతుంది. ప్రస్తుతం 322 ఉంది. Lowest 267, highest 401. మంచి ఫండమెంటల్ కంపెనీ ఇది, ముందు ముందు పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. అండ్ సోమ్ డిస్టో కూడా ఇంతకుముందు చెప్పాను. ఇది కూడా ఇది ఒక ఈరోజు మనం ఒక దీని మీద విశ్లేషణ చేస్తున్నాము. ఇది కూడా కొద్దిగా కంపెనీ మంచి కంపెనీ, కొద్దిగా ఇది కరెక్షన్ అవుతుంది. ఆల్మోస్ట్ 26 నుంచి కరెక్షన్ అవుతుంది. ప్రస్తుతం 157 ఉంది. మనం ఇంతకుముందు రికమెండ్ చేసిన తర్వాత 175 పోయి మళ్ళీ తగ్గింది. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 150 వస్తే ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. బట్ అందుకే ఇది డిప్స్లో బై చేసి అండ్ మన రైజ్ అయినప్పుడు సెల్ చేస్తే బాగుంటుంది. ప్రస్తుతం రేటు 157, lowest 95, highest 173. So technical చూస్తే ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ అవుతుంది. ఆర్ఎస్ఐ పర్వాలేదు, 49 50 ఉంది. బట్ ఇక్కడ ట్రెండింగ్ అయితే డౌన్లో కనిపిస్తుంది. ఒకటి రెండు రెండు రోజులు గ్రీన్ క్యాండిల్ అయిన తర్వాత కొంటే బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ 157 ఉంది, 159, 160 తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడు దీన్ని అక్యుములేట్ కొద్ది కొద్దిగా అక్యుములేట్ చేసుకోవచ్చు అని ఆలోచన. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి నిర్ణయం తీసుకుంటామని భావిస్తాను. నెక్స్ట్ సఫారీ ఫుడ్స్, మీకు తెలుసు, దివ్య ఇంటర్నేషనల్ అండ్ సఫారీ ఫుడ్స్ రెండు మెర్జ్ కాబట్టి వాతావరణం మూలంగా ఇది నేను ఆల్మోస్ట్ 70 రూపీస్, ఆల్మోస్ట్ ఇక్కడ 336 ఉంది, హైయెస్ట్ 355 అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ 20 రూపీస్, ఆల్మోస్ట్ 36 రూపీస్ పెరిగి తర్వాత 16 రూపీస్తో లాభంతో ముగిసింది. మీకు చూస్తే ఇక్కడ ఏర్పడుతుంది ఎంత దూరం పోయి. కాబట్టి టెక్నికల్గా ఇది బాగుంది. ఇప్పుడు 60 ఉంది. అది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్ననే క్రాస్ అయింది అని గుర్తించండి. దివ్యాన్ ఇంటర్నేషనల్ ఈ రెండు కూడా మెర్జ్ కాబట్టి అవకాశం కాబట్టి ఈ రెండు షేర్ కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ ఎల్ఐసి. ఎల్ఐసి మీకు ప్రతిసారి చెప్తున్నా, ఇది బిలో 1000 ఉంది కాబట్టి ఇది మంచి మంచి రేట్ ఉందని చెప్పవచ్చు. బట్ ఇది కూడా dips and buy, sell and rise కింద తీసుకోవచ్చు. ప్రస్తుతం 941 ఉంది. Lowest 752, highest 1222. టెక్నికల్గా ఇది పర్వాలేదు చెప్పవచ్చు. RSI 52 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. లాస్ట్ మూవింగ్ యావరేజ్ 20 డేస్ దగ్గరనే ఇది ట్రేడింగ్ అవుతుంది, కొద్దిగా తగ్గింది. బట్ ఇది ఎంత తగ్గితే అంత మంచిగా కొన్ని తీసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇది మండినా కూడా పెట్టడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త పాలసీలు ఇది ఇంట్రడ్యూస్ చేస్తుంది కాబట్టి దీని యొక్క హై మార్కెట్ వర్గాలపై పడే అవకాశం ఉందిగా గుర్తించండి. Next PVR INOX. So PVR INOX రెండు ఇవి మెర్జ్ అయిన ఇవి సినీ ప్లాట్ఫారమ్స్. ప్రస్తుతం 970 ఉంది. నిన్న 1 రూపీ 15 పైస తగ్గింది. Lowest 830, highest 1748. Technical చూస్తే టెక్నికల్ కూడా పర్వాలేదు, 51 ఫిన్ ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం కొద్దిగా ఫెయిల్యూర్గా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఓన్లీ 20 50 డేస్ మూవింగ్ జరిగింది. ఎప్పుడైతే 100 days moving days 1020 cross కావాలి and 200 moving average 1130, ఈ రెండు క్రాస్ అయిన తర్వాత ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా వీటికి వీటిని మనం గమనించాలి. సో మారికో మంచి ఫండమెంటల్ కంపెనీ, టెక్నికల్గా బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు 728 ప్రస్తుతం రేటు, 577 దీని ఒక లోయెస్ట్, 745 హైయెస్ట్. టెక్నికల్ ఇది బాగుంది, 50 62 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. డాబర్ ప్రస్తుతం 495 ఉంది, lowest 433, highest 672. Technical ఇది కూడా బాగుంది, 63 ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం చూస్తే 20, 20, 50, 100 క్రాస్ అవుతుంది. బట్ ఎప్పుడైతే 510 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా 510 ఉంది కాబట్టి గుర్తించండి. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ, ఒక మంచి కంపెనీ. ఐఎస్ఆర్ ప్రో లైఫ్ కూడా ఫండమెంటల్ కంపెనీ, మంచి కంపెనీ. ప్రస్తుతం 641 ఉంది. నిన్న 11 పెరిగింది. Lowest 525, highest 796. Technical ఇది కూడా బాగుంది, 56 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది, అది గుర్తించండి. And ONGC, Government of India company, ప్రస్తుతం 245, lowest 205, highest 345. ఇది కూడా టెక్నికల్ బాగుంది, 50 ఉంది. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. బట్ ఇక్కడ moving average 200 cross కాలేదు. ఎప్పుడైతే 250 క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. టాటా పవర్ ప్రస్తుతం 401 ఉంది. నిన్న 1 రూపీ పెరిగింది. Lowest 326, highest 495. ఇది కూడా టెక్నికల్ బాగుంది, 51 52 మధ్యలో ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ దగ్గరనే కన్సల్టేషన్ అవుతుంది, గుర్తించండి. సో టెక్స్టైల్కి సంబంధించిన వధవాన్ టెక్స్టైల్, ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ₹500 ఉంది ప్రస్తుతం, lowest 361, highest 502. ఈ షేర్ కూడా ఎవ్రీ డిప్స్ బై చేసి ఎవ్రీ రైజ్లో సెల్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, 59 59 ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ ఎబోనే ట్రేడ్ అవుతుంది కాబట్టి ఫండమెంటల్గా అండ్ టెక్నికల్గా గుడ్. సో నీవా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ చెప్తే ఇది నవంబర్ 2004లో మన ఐపీఓ కిందకు వచ్చింది. మన IPO price ₹74. So ₹74 అంటే ₹85, ఒక 2 రూపీస్ పెరిగింది. నిన్న 3 రూపీస్ పెరిగింది. చాలా రోజుల తర్వాత కన్సల్టేషన్ తర్వాత పెరిగిందిగా గుర్తించండి. మంచి వాల్యూమ్తో పెరిగింది. ఆల్మోస్ట్ 1 crore 13-14 lakhs వరకు నిన్న షేర్స్ ట్రేడ్ అయినాయి. ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇవి దాటితే అంటే 86 89 క్రాస్ అయితే ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. మొత్తానికి debt free company, but capital ఎక్కువ ఎక్కువ ఉంటే గుర్తించండి. ట్రైడెంట్ కూడా ఒక మంచి కంపెనీ. ప్రస్తుతం రేటు 31.24 ఉంది. Lowest 23 and highest 41. Technical ఇది కూడా బాగుంది, 55 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. నెక్స్ట్ దివ్యాని ఇంటర్నేషనల్. ఇందాక చెప్పినట్టు దివ్యాని అండ్ సఫర్ ఫుడ్స్ రెండు మెర్జ్ కాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు దివ్యాని ఇంటర్నేషనల్ ప్రస్తుతం 173 ఉంది, lowest 134, highest 222. So Safari food Devyani international పెరుగుతుంది కాబట్టి ఇది కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం టెక్నికల్గా 55 ఉంది, బాగుంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ అది పైనే ట్రేడ్ అవుతుంది. జ్యోతి సిఎన్సి ఆటోమేటేషన్, ఆటోమొబైల్కి సంబంధించి ఫ్యాబ్రికేషన్, మెటల్ ఫ్యాబ్రికేషన్, ప్రస్తుతం 1035. నిన్న ఆల్మోస్ట్ 13 రూపీస్ పెరిగింది. Lowest 750, highest 1504. ఇది టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పవచ్చు, ఎందుకంటే కంటిన్యూగా ఇక్కడ నుంచి జూన్ 4th నుంచి కంటిన్యూ ఫాలో ఉంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి వార్త పెరగచ్చు. బట్ నిన్న పెరగడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు టెక్నికల్ వీక్ ఉంది. ఎప్పుడైతే RSI 33 ఉంది కాబట్టి కనీసం 45 అబౌ ఉండాలి. సో ఇది ఎప్పుడైతే ఇది 1136 క్రాస్ అవుతుందో అప్పుడే, అంటే ఇక్కడి నుంచి ఒక 100 రూపాయలు పెరగాలి. అప్పుడు RSI and ఇది మూవింగ్ యావరేజ్ బలపడి పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తుంది. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనమైతే వార్తలో చాలా రోజులు చెప్తున్నాము. మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రతి డిప్స్ ఆన్ బై, అంటే ప్రతి సెల్ రైజ్ ఆన్ సెల్ దీన్ని తీసుకోవచ్చు. ప్రస్తుతం 305, lowest 218, highest 356. టెక్నికల్గా పర్వాలేదు, 50 ఉంది. ఆల్మోస్ట్ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. సో పెరగడానికి అవకాశాలు ఇందులో ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇవి వార్త అండి. వార్త ముగించే ముందు మరొకసారి అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకొని మరో సపోర్ట్ భావిస్తూ, thanks for watching TODAY MIRROR.